నమస్తే, welcome to ATV news Telugu. పాములు పగబడతాయా? సినిమాలో చూపిస్తున్నట్లుగా కోపంతో రగిలిపోతాయా? అసలు ఒక వ్యక్తిని టార్గెట్ చేసి కాటేస్తాయా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఈ సంఘటన గురించి తెలుసుకుంటే అర్థమవుతుంది. అదేవిధంగా ఆశ్చర్యం కలుగుతుంది. సినిమాలో చూపించిన విధంగా ఒక పాము పగబట్టి మరీ ఒక వ్యక్తిని పదే పదే కాటేసింది. అదేంటో ఇప్పుడు మీరే చూడండి. ఉత్తరప్రదేశ్లోని ఫతేపూర్కి చెందిన ఓ వ్యక్తి 45 రోజుల్లో ఏకంగా 5 సార్లు పాము కాటుకి గురయ్యాడు. అయినప్పటికీ తక్షణం వైద్య సాయం అందటంతో అన్నిసార్లు బతికి బయటపడ్డాడు. ప్రతిసారి పాము కాటుతో ఆసుపత్రికి వస్తున్న అతడిని చూసిన వైద్యులు సైతం ఆశ్చర్యపోయారు. గ్రామానికి చెందిన వికాస్ దూబే జూన్ 2వ తేదీ రాత్రి ఇంట్లో పాము కాటుకి గురయ్యాడు. కుటుంబ సభ్యులు వెంటనే అతడిని సమీపంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించడంతో ప్రాణాపాయం తప్పింది. ఆ తరువాత 10వ తేదీన మరోమారు పాము కాటుకు గురయ్యాడు. ఈసారి కూడా మళ్లీ అదే ఆసుపత్రిలో చికిత్స పొంది కోలుకున్నాడు. రెండుసార్లు పాము కాటేయటంతో ఈసారి అతడి వెన్నులో వణుకు మొదలైంది. జాగ్రత్తగా ఉండటం మొదలుపెట్టాడు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ వారం రోజుల తర్వాత 17వ తేదీన దూబేను పాము మళ్లీ కాటేసింది. ఈసారి అతడు స్పృహ కోల్పోవడంతో కుటుంబ సభ్యులు మళ్లీ అదే ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించడంతో మళ్లీ బతికి బయటపడ్డాడు. ఆ తరువాత కొన్ని రోజులకే మరోమారు పాము అతడిని కాటేసింది. ఈసారి కూడా వైద్యులు అతడిని కాపాడారు. ప్రతిసారి పాము కాటుతో ఆసుపత్రికి వస్తున్న దూబేను చూసిన వైద్యులు సైతం నోరెళ్లబెట్టారు. ఇలా అయితే లాభం లేదని ఈసారి అతడిని వేరే చోటికి పంపి కొన్ని రోజులు అక్కడే ఉంచాలి అని వైద్యులు, బంధువులు దూబే కుటుంబ సభ్యులకు సూచించారు. వారి సూచన మేరకు ఎందుకైనా మంచిది అని గ్రామంలోనే ఉంటున్న బాధితుడి అత్తయ్య ఇంటికి అతన్ని పంపించారు. అప్పటికి పాము అతడిని వదల్లేదు. అక్కడ కూడా ఐదోసారి అతనిని కాటువేసింది. మళ్లీ ఆసుపత్రికి వచ్చిన దూబేకు సకాలంలో వైద్యం అందించడంతో ప్రాణాలు నిలిచాయి. దూబేకు చికిత్స అందించిన డాక్టర్లు సైతం పాము ప్రతిసారి అతడినే కరవటాన్ని వింతగా అభివర్ణించారు. ప్రస్తుతం దూబే కోలుకున్నప్పటికీ పాము మళ్లీ తనపై ఎప్పుడు దాడి చేస్తుందో అనే భయం అతడిని వెంటాడుతోంది.